హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే రైతులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే రైతుల ఖాతాల్లో నగదు డేట్ ఫిక్స్ చేసిన ప్రభుత్వం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక రైతులకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోబోతుందని సమాచారం. ఇప్పటికే అన్నదాతలు రైతు భరోసా నిధుల కోసం ఎంతో కాలంగా వేచి చూస్తున్నారు. మళ్ళీ వానాకాలం వచ్చేసింది, కానీ ఇప్పటి వరకు రైతు భరోసా నిధులు పూర్తి స్థాయిలో అందలేదు. దీనిపై రైతులు అసహనంతో ఉన్నారు. ఇదిలా ఉంటే సర్పంచ్ ఎన్నికలకు సమయం దగ్గర పడుతుంది. ఖచ్చితంగా మరో 2 నెలల్లోపు సర్పంచ్ ఎన్నికలు పూర్తి చేయాల్సిందే. లేదంటే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే గ్రాంట్లకు బ్రేక్ పడుతుంది. ఇప్పటికే కేంద్రం నుంచి 2000 కోట్ల గ్రాంటు పెండింగులో ఉండగా మరో 2000 కోట్ల గ్రాంట్లు రావాల్సి ఉంది. అయితే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలంటే ప్రభుత్వం ముందు కొన్ని అడ్డంకులున్నాయి. మరీ ముఖ్యంగా రైతు భరోసా నిధుల విడుదలలో జాప్యం ఒకటి కాగా, ఇక తాజాగా బస్సు పాస్ ఛార్జీలను పెంచుతూ చిరుద్యోగులు, విద్యార్థులకు వ్యతిరేక నిర్ణయం తీసుకుంది. పైగా గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులు కూడా అందరి ఖాతాల్లో జమ కావటం లేదు. ఇలాంటి తరుణంలో స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తే తీవ్ర వ్యతిరేకతను మూటగట్టుకోవాల్సి వస్తుందని కాంగ్రెస్ వర్గాలు భావిస్తున్నాయట. ఇక దీని పరిష్కారంగా రైతు భరోసా నిధులను ఒకేసారి పూర్తి స్థాయిలో విడుదల చేయాలని రేవంత్ సర్కారు భావిస్తుందని సమాచారం. ఇక గ్రామ పంచాయతీ పదవీ కాలం ముగిసి చాలా నెలలవుతుంది. దీంతో ఏ సమయంలోనైనా ఎన్నికలు నిర్వహించాల్సి వస్తుందనే ఉద్దేశంతో రాష్ట్ర ఎన్నికల సంఘం ఏర్పాట్లు పూర్తి చేసింది. ఇక ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ రావటమే ఆలస్యం. వెంటనే ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసేందుకు ఈసీ రెడీగా ఉంది. ఈ క్రమంలోనే రేవంత్ సర్కారు స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ జారీ చేయడానికి కన్నా ముందు రైతు భరోసా నిధులను అన్నదాతల ఖాతాల్లో జమ చేసేందుకు రెడీ అవుతున్నట్లు తెలుస్తోంది. ఇక గత రబీ సీజన్లో ఎకరాకు 6,000 రూపాయలు జమ చేశారు. అయితే ఇది ఒక్కసారి కాకుండా ఎకరాల వారీగా విడుదల చేయటంపై అన్నదాతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. పైగా అది కూడా అందరికీ జమ కాలేదు. అందుకే ఈసారి 2-3 రోజుల వ్యవధిలోనే ఒకేసారి 10 ఎకరాల వరకు రైతుల ఖాతాల్లో భరోసా డబ్బులు వేయాలని ప్రభుత్వం భావిస్తుందట. ఈ మేరకు అధికారులతో చర్చలు జరుపుతున్నట్లు సమాచారం. ఇదే నిజమైతే ఈసారి 10 ఎకరాల వరకు ఒకేసారి రైతు భరోసా డబ్బులు రైతుల ఖాతాల్లో జమ అయ్యే అవకాశం అయితే ఉంది అంటున్నారు. ఇక త్వరలోనే దీనిపై క్లారిటీ రానుంది.